హాయ్! పిల్లల ప్రపంచాన్ని, వాళ్ల ఎదుగుదలని అర్థం చేసుకోవడం చాలా ఆసక్తికరమైన విషయం. కానీ వాళ్ళని పైపైన చూసి ఒక అంచనాకి రాలేం కదా. వాళ్ల ఆలోచనలని, ప్రవర్తనల్ని సైంటిఫిక్గా కొలవాలి. దానికి కొన్ని స్పెషల్ టూల్స్ కావాలి. ఈరోజు మనం అలాంటి రెండు పవర్ఫుల్ టూల్స్ గురించే మాట్లాడుకోబోతున్నాం. సో అసలు పాయింట్ ఏంటంటే, ఒక పిల్లాడి స్కిల్స్ని, వాళ్ల బిహేవియర్ని మనకు అనిపించింది చెప్పేయకుండా పక్కా ఆధారాలతో ఎలా అంచనా వేయగలం? ఇదే పెద్ద ప్రశ్న. ఈ ఛాలెంజ్కి సమాధానంగానే రీసెర్చర్లు కొన్ని సూపర్ టెక్నిక్స్ని డెవలప్ చేశారు. అవేంటో చూసేద్దాం రండి. ఓకే, ఈరోజు మన టాపిక్స్ ఏంటంటే, ఫస్ట్, పిల్లల డెవలప్మెంట్ని ఎలా కొలుస్తారో చూద్దాం. నెక్స్ట్, ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడానికి వాడే ప్రశ్నాపత్రం గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత బిహేవియర్ని అంచనా వేసే రేటింగ్ స్కేల్స్ గురించి చూద్దాం. అండ్ ఫైనల్గా ఇవన్నీ ఎగ్జామ్స్కి ఎందుకింత ఇంపార్టెంటో మాట్లాడుకుందాం. రైట్, మన ఫస్ట్ టాపిక్ ప్రశ్నాపత్రం. ఇన్ఫర్మేషన్ సేకరించడంలో ఇది చాలా బేసిక్ టూల్ అన్నమాట. అసలు ఇది ఎలా పనిచేస్తుంది, దీని పవర్ ఏంటో కొంచెం డీప్గా చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే, ప్రశ్నాపత్రం అంటే ఒక టాపిక్ మీద మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని రాబట్టడానికి చాలా కేర్ఫుల్గా తయారు చేసిన క్వశ్చన్స్ లిస్ట్. ఇది ఒక రీసెర్చర్కి గైడ్ లాంటిది. ముఖ్యంగా పిల్లల డెవలప్మెంట్ గురించి స్టడీ చేసేటప్పుడు వాళ్ళ ఆలోచనల్ని ఒక సిస్టమాటిక్ పద్ధతిలో అర్థం చేసుకోవడానికి ఇది భలే హెల్ప్ అవుతుంది. దీని స్పెషాలిటీ ఏంటో తెలుసా? దాని స్ట్రక్చరే. ప్రశ్నలు ఏవి పడితే అవి ఉండవు, అన్నీ ఒకదానికొకటి లాజికల్గా కనెక్ట్ అయి ఉంటాయి. దీన్ని ఒకరికివ్వొచ్చు లేదా ఒకేసారి వేల మందికి పంపించొచ్చు. అందుకే చాలా తక్కువ టైంలోనే బోల్డంత డేటాను కలెక్ట్ చేయడానికి ఇదొక సూపర్ టూల్. ఈ క్వశ్చనేర్స్ని పంపడానికి మెయిన్గా రెండు పద్ధతులున్నాయి. ఒకటి మనందరికీ తెలిసిన ఆన్లైన్ పద్ధతి, చాలా ఫాస్ట్గా ప్రపంచంలో ఎక్కడికైనా పంపొచ్చు. ఇంకొకటి కొంచెం పాతదే అయినా ఇప్పటికీ చాలా పవర్ఫుల్ అయిన పోస్టల్ మెథడ్. ఇంటర్నెట్ లేని రిమోట్ ఏరియాల వాళ్ల అభిప్రాయాలు తెలుసుకోవాలనుకుంటే ఇది చాలా ముఖ్యం. ఇక క్వశ్చన్స్లో కూడా టైప్స్ ఉంటాయి. మీ ఫేవరెట్ గేమ్ ఏంటి అని అడిగితే అది ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్, అంటే ఫ్రీగా వాళ్ల ఒపీనియన్ చెప్పొచ్చు. అలా కాకుండా ఈ లెసన్ మీకు నచ్చిందా అని అడిగి చాలా నచ్చింది నుంచి అస్సలు నచ్చలేదు వరకు ఆప్షన్స్ ఇస్తే దాన్ని లైకర్ట్ స్కేల్ అంటారు. ఇక నాలుగిట్లో ఒకటి సెలెక్ట్ చేసుకోమంటే అది మనకు బాగా తెలిసిన మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్. సో అసలు విషయం ఏంటంటే, ఈ క్వశ్చనేర్స్ ఎందుకు ఇంత పాపులర్ అయ్యాయి? ఎందుకంటే తక్కువ ఖర్చుతో వేల మంది ఒపీనియన్స్ని తీసుకోవచ్చు. దీనివల్ల టైమ్, డబ్బు రెండు సేవ్ అవుతాయి. అంతేకాదు, కరెక్ట్గా డిజైన్ చేస్తే వచ్చే రిజల్ట్స్ కూడా చాలా ఆబ్జెక్టివ్గా, బయాస్ లేకుండా ఉంటాయి. ఓకే, ఇప్పటివరకు క్వశ్చనేర్స్ చూశాం కదా. ఇప్పుడు మన next important tool rating scales. Questionnaires అనేవి ఏంటి అనే ఇన్ఫర్మేషన్ ఇస్తే, ఈ రేటింగ్ స్కేల్స్ అనేవి ఎంత లేదా ఏ స్థాయిలో అనేదాన్ని కొలుస్తాయి. అంటే ఇంటెన్సిటీని మెజర్ చేస్తాయన్నమాట.
రేటింగ్ స్కేల్ అంటే సింపుల్గా ఒక బిహేవియర్ని మెజర్ చేసే స్కేల్ అనుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పిల్లాడు ఎంత తరచుగా షేర్ చేసుకుంటున్నాడు, లేదా వాడి కోపం ఏ లెవెల్లో ఉంది, వాడి హ్యాండ్రైటింగ్ క్వాలిటీ ఎలా ఉంది, ఇలాంటి వాటిని మెజర్ చేయడానికి ఈ టూల్ భలేగా పనిచేస్తుంది. పిల్లల డెవలప్మెంట్ని క్లియర్గా అర్థం చేసుకోవడానికి ఇది చాలా ముఖ్యం. ఈ రేటింగ్ స్కేల్స్లో మెయిన్గా మూడు రకాలుంటాయి. ఫస్ట్ది న్యూమరికల్ స్కేల్, అంటే 1 నుంచి 5 వరకో లేదా 1 నుంచి 10 వరకో నంబర్లతో రేటింగ్ ఇవ్వటం. రెండోది గ్రాఫిక్ స్కేల్. ఇక్కడ స్మైలీ ఫేసెస్ లాంటి బొమ్మలు వాడతాం, అంటే బాధగా ఉన్న స్మైలీ నుంచి హ్యాపీగా ఉన్న స్మైలీ వరకు. మూడోది డిస్క్రిప్టివ్ స్కేల్. ఇందులో ఎప్పుడూ, కొన్నిసార్లు, అస్సలు కాదు లాంటి మాటలతో రేటింగ్ ఇస్తాం. సరే, మరి వీటి వల్ల ఉపయోగమేంటి? క్లాస్ రూంలో ఒక స్టూడెంట్ బిహేవియర్ని అంచనా వేయడానికి, లేదా వాళ్ళొక కొత్త స్కిల్ ఎంతవరకు నేర్చుకున్నారో చూడటానికి, అలాగే టైంతో పాటు వాళ్ల ప్రోగ్రెస్ని ట్రాక్ చేయడానికి ఈ రేటింగ్ స్కేల్స్ ఒక పవర్ఫుల్ టూల్. రైట్, ఇప్పటిదాకా మనం చూసిన ఈ కాన్సెప్ట్లు జస్ట్ థీరీ కోసం కాదు. ఇప్పుడు మనం చాలా ఇంపార్టెంట్ సెక్షన్కొచ్చాం. తెలంగాణ TET లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఈ టాపిక్స్ ఎందుకు అంత కీలకమో చూద్దాం. ఈ పాయింట్ చాలా జాగ్రత్తగా వినండి. తెలంగాణ TET ఎగ్జామ్లో ప్రశ్నాపత్రం కాన్సెప్ట్ మీద, రేటింగ్ స్కేల్స్ టైప్స్ మీద డైరెక్ట్ క్వశ్చన్స్ వస్తాయి. అంటే ఈ టాపిక్స్ మీద క్లియర్ అండర్స్టాండింగ్ ఉంటే మంచి మార్కులు తెచ్చుకోవడానికి డైరెక్ట్గా హెల్ప్ అవుతోంది. సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఇదే. ఈ టూల్స్ మీద గ్రిప్ తెచ్చుకోవడం అనేది జస్ట్ ఎక్స్ట్రా నాలెడ్జ్ కాదు, ఇది ఎగ్జామ్లో సక్సెస్ అవ్వడానికి ఒక కంపల్సరీ స్టెప్. వీటి మీద పూర్తి క్లారిటీ ఉంటేనే కాంపిటీషన్లో ముందుంటారు. ఈ చర్చను ఒక చిన్న ఆలోచనతో ముగిద్దాం. ఫ్యూచర్ టీచర్లుగా రేపటి క్లాస్ రూమ్స్లో కేవలం ఎగ్జామ్స్ కోసం మాత్రమే కాకుండా పిల్లల్ని ఇంకా లోతుగా, ఇంకా బాగా అర్థం చేసుకోవటానికి ఈ క్వశ్చనీర్స్ని, రేటింగ్ స్కేల్స్ని ఇంకెన్ని క్రియేటివ్ మార్గాల్లో వాడొచ్చో ఒక్కసారి ఆలోచించండి.